ఏమండి, తామందరికీ ఒక విన్నపం. ప్రకృతి మాత ఈ భూమిపైన మూడు రకాల జీవజాతులను సృష్టించింది కదా. ఇక ఆ మూడు జాతులకు కూడాను కదలిక అనేది మూడు రకాలుగానే అందించింది కదా. గాలిలో కదిలే పక్షులకి రెక్కలిచ్చింది. అలాగే నీటిలో కదిలే చేపల కోసం వాటికి కూడాను రెక్కల్లాంటి పొరుసులు ఇచ్చింది. అలాగే భూమిపై బతికే జంతు జాతి కోసం కాళ్ళు ఇచ్చింది. మనం కూడా జంతు జాతి భాగం వాళ్ళమే కనుక మనకు కూడా కాళ్ళు ఇచ్చింది. అన్ని జంతు జాతుల కన్నా మన మానవ జాతి తెలివైంది కనుక ప్రకృతి అందించిన కాళ్ళతో నడుస్తూ, ఇక పిల్లల్ని మోసే విషయంలో సంకన ఎత్తుకొని తీసుకెళ్తాం కదా. అలాగే వృద్ధులనేమో బడితలకు జోలెగట్టి మోస్తున్నాము. తర్వాత జంతువులపై కూర్చొని, అంటే గుర్రాలు, గాడిదలు, ఎద్దులు ఈ విధంగా పయనించేవాళ్ళం. తర్వాత పల్లకీలు, మేనాలు, తర్వాత గుర్రాలు, రథాలు, తర్వాత ఎడ్ల బళ్ళు, ఆ తర్వాత సైకిళ్ళు, సైకిళ్ళు సైకిళ్ళ తర్వాత సైకిల్ మోటార్లు, తర్వాత బస్సులు, తర్వాత రైళ్ళు, ప్రత్యేకంగా కార్లు, ఇక కడకు విమానాలతో కూడా ప్రయాణాలు చేస్తున్నాము. ఈ విధంగా ఒక మానవ జాతి మాత్రమే ప్రయాణ సాధనాలు అనేవి మార్పు చెందుతూ విమానాల దాకా వచ్చాము. ఈ విధంగా ప్రయాణ సాధనాలు అనేవి అభివృద్ధి అయ్యాయి కదా. అవును, అందరం చూస్తూనే ఉన్నాము కదా, ఇందులో గొప్పేముంది అనవచ్చు. కానీ ఇది అభివృద్ధి అంటామా కాదా? ఈ ప్రయాణాల సాధనాలకు సంబంధించిన అభివృద్ధిని అందరూ తప్పు అంటారా లేక గొప్ప అంటారా? ఈ విధంగా ఇతర రంగాల్లో కూడా ఎన్నో రకాల అభివృద్ధి చెందాము కదా. ఇక మిడిమిడి జ్ఞానంతో ఈ విధమైన ప్రయాణ సాధనాలు తప్పు, కాళ్ళతో నడవాలి లేక గుర్రాల మీద రథాల మీద పోవాలి, ఇవన్నీ తప్పు అనుకుంటే నేడు ఈ విమానాల విమానాల దాకా ఎందుకు వద్దుము? ఇక కొన్ని కొన్ని శాఖల వారు అభివృద్ధి తప్పు, రాతి యుగాల నాటి జీవన విధానము లేక గోసులు కూడా లేని నాగరికత విధానంగా ఇలా బ్రతికితేనే గొప్ప అంటూ కొందరు చెబుతుంటారు కదా. కొన్ని శాఖల వారు మిడిమిడి జ్ఞానంతో గుళ్ళే కావాలి, బళ్ళొద్దు, బానిసత్వమే కావాలి, సమానత్వం వద్దు, అలాగే ఆనాటి స్వార్థ కవిత్వాలే గొప్ప జ్ఞాన సంపదని, అలాగే వర్గాలతో కూడిన బానిసత్వమే గొప్పని, సమానత్వం తప్పు అని, ఆకులు కట్టుకున్నది గొప్పని, వస్త్రాలు కట్టుకునేది తప్పని, అలాగే కాయలు గడ్డలు పచ్చి మాంసం తినడం అనేది అది గొప్పని, యంత్రాలతో వ్యవసాయం అభివృద్ధి చేసుకుని పళ్ళు పొలాలు తినడం అనేది తప్పని, అలనాడు వెంట్రుకలు తీసుకోవడానికి కత్తులు లేవు కదా, అందుకనే వెంట్రుకలు అందరికీ బాగా పెరిగేవి, అలా వెంట్రుకలు పెంచుకోవడమే గొప్పని, వస్త్రాలు సృష్టింపబడ్డ తర్వాత కూడాను కుట్టుకోవడం అనేది సరిగా తెలియక కింద గోసి పెట్టుకున్నాం, పైన కప్పుకున్నాం. ఇక ఇప్పుడు చొక్కాలు లాగులు కుట్టుకుంటున్నాం, ఇది తప్ప? అవును, మిడిమిడి గారంతో ఇదంతా తప్పు తప్పు అంటున్నారు కదా. మీకు తప్పు అనిపిస్తే పాటించకండి, నిజానికి ఆనాడు వాయువరసలు కూడా ఉండేవి కాదు కదా. గుళ్ళల్లో మొక్కడమే తప్ప బండల్లో విద్యలు వేసుకోవద్దని తప్పని, బండ విగ్రహాలే గొప్పని, యంత్రాలు మిషన్లు తప్పని, ఇది ఏమి అజ్ఞాన వాదనో అర్థం కావడం లేదు. ఆపదలు అనారోగ్యాలు వస్తే మంత్రాలు పెట్టుకోవడం, యంత్రాలు కట్టుకోవడం, బాగులు చేసుకోవడం ఇవి గొప్పని, బొమ్మలకు ముడుపులు కట్టడం ఇవి గొప్పని, అలా కాక పరిశోధనలు చేసి మందులు కనపడితే ఇది తప్పని, అగ్రవర్ణాలు అనుకునే ఒక్కరిద్దరికే తొంభై మంది పైగా బానిసలుగా కాళ్ళు మొక్కడం ఇది గొప్పని, ఇలా మీరు వెనుకకు లాగుతుంటే మీ మీద భయభక్తులతో భక్తులతో మింగలేక కక్కలేక మారే వాళ్ళు చాలా భయపడుతున్నారు. మీపై తిరుగుబాటు చేయలేక, మీ పెద్దరికాన్ని కాదనలేక అల్లకల్లోలమవుతున్నారు. రాతి బొమ్మలకు మొక్కడము, రాజులకు బానిసలు చేయడము ఇది ఎలా గొప్ప అవుతుంది? అందరూ కలిసి సమానంగా పనులు చేసుకుంటే అది తప్పు ఎలా అవుతుంది? మూఢనమ్మకాలు గొప్పంటూ, శాస్త్రీయ పరిశోధనలేమో తప్పంటూ ఈ విధంగా మీ పెద్దరికాన్ని చూసి భయపడుతున్నామే తప్ప మిమ్మల్ని మేము మారమానడం లేదు కదా. మేము మారుతుంటే ఎందుకు మమ్మల్ని వద్దంటున్నారు? బొచ్చు పెంచుకుంటే గొప్పని, గోసులు పెట్టుకుంటే గొప్పని, ఆధునికంగా అందంగా అలంకరించుకోవడం తప్పనడం. నాగరిక వ్యవస్థపై గౌరవం ఉండాలి, కానీ ఇలా అధోగతితో కూడిన అజ్ఞానాంధకారం కాదు. వనరులు పెంచుకుంటే తప్పెలా అవుతుంది? అలాగే అగ్రవర్ణాలు అల్పవర్ణాలు అంటూ నీచులుగా అంటరాదు ముట్టరాదు అంటూ ఉంటే గొప్ప. నిజానికి ఇప్పటిదాకా మిమ్మల్ని మేము గౌరవించాము. మేము ఖచ్చితంగా మారుటకు ముందడుగు వేస్తున్నాము. మీరు కూడా లోతుగా ఆలోచించి మారితే మంచిది. బలవంతమైతే లేదు, కానీ మారే మమ్మల్ని ఆపకండి. ఇలా చేస్తే మీపై ఉన్న భయభక్తులపై మీపై తిరుగుబాటు కూడా వచ్చే ప్రమాదం ఉంది. మీరు మారకపోతే మారకపోయారు, కానీ మాపై మీ పెత్తనాలేంటి? మీరు పెద్దలు కనుక మీకు చెప్పకూడదు, కానీ ఒక్కసారి అంటే ఒక్కసారి ఆలోచించండి. మీరు మారు మనసు పొందండి. ఆ విధంగా తొందరగా మనము నవయుగ శకంలోకి వెళ్తాము. ఆనందంగా ఆనందంగా అందరము కూడా మహాప్రస్థానానికి పయనిస్తాం కదా. నిజానికి మేము మిమ్మల్ని చూసి భయపడుతూ భయపడుతూ మారలేక వెనకంగా వేస్తున్నాము. ఇకనైనా దయచేసి మీ దయచేసి మేము మిమ్మల్ని కోరేది ఏమంటే, మారుతున్న మమ్మల్ని అడ్డగించకండి. మా జీవితాలు మావి కదా, మా తరాలు మావి కదా. మా జీవితాలపై మా తరాలపై మీ పెత్తనాలు ఆపండి. నిజానికి మేము మీపై పెత్తనం తీసుకొని మీరు కూడా మారమనడం లేదు కదా. అభివృద్ధి అనేది భక్తి మార్గం కాదనుకుంటున్నారా? నిజానికి భక్తి మాలో కూడా ఉంది. అందు మిమ్మల్ని చూసి భయపడుతున్నాం. బండలకు మీరు మొక్కి మమ్మల్ని మొక్కించేదే భక్తి అనుకుంటున్నారా? అలాగే మత కలహాలు పెట్టుకుని తన్నుకునేది మీరే భక్తి అనుకుంటున్నారా? అరాచకాలు సృష్టించుకునేది మీరే భక్తి అనుకుంటున్నారా? మీ భక్తే కదా ఇలా వర్గాలుగా సృష్టించి అగాత్యానికి కారణమవుతున్నది. మీ భక్తే కదా కులాలుగా సృష్టించి ఎక్కువ తక్కువ చూపించగలిగింది. మాది మీకులాగా కులాలతో కూడిన భక్తి కాదు, మతాలతో కూడిన భక్తి కాదు. మాది రాళ్లకు మొక్కే భక్తి కాదు, బానిసత్వంగా రాజులకు మొక్కే భక్తి కాదు, అలాగే అగ్రవర్ణాల కాళ్ళు మొక్కే భక్తి కాదు. మాలో మీకులాగా నాలుగు వర్గాలు లేవు, వేల కొద్ది కులాలు లేవు, కుల మత చిన్న పెద్ద అనే తేడాలు లేవు. అల్పవర్గం అంటూ అగ్రవర్ణం అంటూ దూరంగా ఉండంటూ కాళ్ళు మొక్కడం అంటూ మొక్కించుకోవడం అంటూ ఇవన్నీ ఏమీ ఉండవు. ఇక నుండి మాలో పెను మార్పు వస్తుంది.
అన్ని మతాల వారు ఐక్యమవుతున్నాము, అన్ని కులాల వారు ఐక్యమవుతున్నాము, అలాగే అన్ని వర్గాల వారు కూడా ఐక్యమవుతున్నాము, అలాగే అన్ని రాష్ట్రాల వారు కూడా ఐక్యమవుతున్నాము, అలాగే ప్రపంచ మానవులందరూ కూడా ఐక్యమయ్యే ప్రయత్నం చేస్తున్నాము. ఇక నుండి మానవాళము అందరము కూడా మానవులము అందరము కూడా ఒకే మతము, ఒకే కులముగా, ఒకే వర్గముగా, మాది మానవుల వర్గము, మనుషుల కులము. ఇక నుండి మేము రాళ్ళ సేవ, రాజుల సేవ చేయము. మానవ సేవయే మాధవ సేవగా ముందుకు సాగుతాము. గతం గత క్రీస్తు శకము ఇరవై ఒకటవ శతాబ్దంలోకి అడుగుడాము. కనుక గతం గత ఇక నుండి మేము అగ్రవర్ణాలుంటూ అల్పవర్గ అంటూ ఆచరించబోము. అలాగే ఆ మతము ఈ మతము మరో మతం అంటూ మూఢ నమ్మకాల ముసుగులో పయనించబోము. ఇక నుండి నిజానికి మాకు అపారమైన ఆస్తులు వద్దు, అలాగే అగ్రవర్ణాలు కూడా వద్దు. జీవన విధానంలోనూ సమానంగానే ఉండగలుగుతాము. అలాగే ఆస్తుల విషయంలో కూడాను అలాగే ఆస్తుల విషయంలోనూ సమానత్వాన్ని నేర్చుకుంటాము. కనుక భేద ధనిక అనే వర్గాలను మార్చుకుంటాము. కనుక మీరు మారు మనసు పొంది మమ్మల్ని ఆశీర్వదించండి. ఇక నుండి మేమందరము కూడాను మరో వ్యవస్థను కూర్చుకుంటున్నాము. ఇదే మేము మిమ్మల్ని కడసారి గౌరవ భక్తి శ్రద్ధలతో వేడుకునేది. అర్థం చేసుకుంటారా? లేకపోతే మీ దారి మీదే, మా దారి మాదే. ఇక మేము మీరు చూపించిన వేల వేల తరాల నాటి సాంప్రదాయ ఆచార కట్టుబాట్లన్నీ కూడా చెత్తబుట్టలో వేస్తున్నాము. ఇక త్వర త్వరగా ప్రపంచ మానవాళి అందరము కూడాను మనుషులమేనని సంపదలలోనూ వర్గాలలోనూ సమానత్వాన్ని నేర్చుకుంటాము. అందరము కూడా అన్నదమ్ములుగా బ్రతకడం అనేది నేర్చుకుంటాము. ఎవరికి ఎవరము బానిసలుగా బ్రతకబోము. అలాగే ఎవరితోని కాళ్ళు మొక్కించుకోము. అందరము ఒక్కటిగా అన్ని రంగాలను కూడా అభివృద్ధి చేసుకుంటాము. అలాగే రెండు వేల డెబ్బైవ సంవత్సరం వచ్చేటప్పటికి ఈ ప్రపంచాన యుద్ధ తత్వాలను కూడా తొంభై శాతం సమర్థించుకుంటాము. ఈ విధంగా మహాప్రస్థానం చేసుకుంటాము. చూడండి, రెండు వేల డెబ్బై వరకు మొత్తము మార్చి చూపిస్తాము చూపిస్తాము. ఆ మార్గం వైపుకే అందరము కదిలాము, కదము తొక్కుతున్నాము. లోక సమస్తాన్ సుఖినో భవంతు.